Praise the lord. ప్రభువుతో ప్రతిదినం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ దినము దేవుడు మనల్ని బలపరుస్తున్న పరిశుద్ధ వాక్యాన్ని చదువుకుందాం. అపోస్తలుడైన పౌలు తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుకుందాం. మీరు దేవుని గూర్చిన వర్తమాన వాక్యము మా వలన అంగీకరించినప్పుడు మనుషుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్టు దేవుని వాక్యమని దానిని అంగీకరించితిరి గనుక మేమును మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. అనగా పౌలు ప్రకటించినటువంటి వాక్యము తెస్సలోనికయ సంఘము విశ్వాసముతో అది ఉన్న వాక్యము, సజీవమైన వాక్యము, సత్యవాక్యము, దేవుని వాక్యమని వారు హృదయపూర్వకంగా స్వీకరించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యాన్ని స్వీకరించుటను బట్టి పౌలు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, మీరు దేవుని వాక్యమని నమ్మి స్వీకరించి ఉన్నారు కనుక మిమ్మును బట్టి నేను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అని చెప్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యము సజీవమైనది, నిజముగా అది జీవితాలను వెలిగిస్తుంది, గాయాలను కట్టుతుంది, మరి అంతేకాకుండా మనల్ని బలపరుస్తుంది, శక్తినిస్తుంది, మన ముందుండి నడిపిస్తుంది. వాక్యము శక్తి కలిగినది, వాక్యమే దేవుడై ఉన్నారని యోహాను సువార్తలో రాయబడి ఉన్నది కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి 119వ కీర్తనలో మనము కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుందామా? 130వ వచనం, కీర్తనల గ్రంథము 119వ కీర్తన 130వ వచనంలో ఇలాగ రాయబడి ఉన్నది. నీ వాక్యములు వెల్లడి అగుట తోడనే వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును. చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, తెలివి లేనటువంటి వారికి ఈ యొక్క వాక్యము తెలివినిస్తుందంట. వాక్యము వెల్లడి అగుటతోడనే, అనగా ప్రకటించుటతోడనే, మాట్లాడుటతోడనే, ఆ వాక్య ప్రత్యక్షత దొరికిన వెంటనే ఏమవుతుంది ఇక్కడ? తెలివి లేని వారందరూ కూడా తెలివిని పొందుకుంటున్నారు అని రాయబడి ఉంది ప్రియమైన దేవుని బిడ్డలారా. అలాగనే 103వ వచనంలో కూడా నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగానున్నవి అని కీర్తనాకారుడు చెప్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అవును, వాక్యము మధురమైనది, అనగా మన జీవితాలకు సంతృప్తినిచ్చేది, మరి చేదైన అనుభవాలను తొలగించి మధురమైన అనుభవాలుగా మారుస్తుంది జీవవాక్యము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదైతే చేదుగా ఉండి గాయాలు చేయబడి ఉన్నటువంటి ఆ పరిస్థితిని మార్చివేసి మధురమైనటువంటి అనుభవాలుగా మరి తీసుకొని వస్తుంది జీవవాక్యమే. అలాగనే చూడండి, 105వ వచనములో నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది అంటున్నాడు భక్తుడు. అనగా మనము నడిచే మార్గాలలో మనము ఎటు వెళ్తున్నామో, ఏ మార్గంలో నడుస్తున్నామో అది సరైనదా కాదా అని తెలియచేసేది కూడా జీవవాక్యమే. మన మార్గాలలో ఆ వాక్యము వెలుగులో ఉండి చీకటిలో మన పాదము పడకుండా తొట్రిల్లకుండా మనల్ని కాపాడునది వాక్యమే.
మరి ఇంత శ్రేష్టమైన వాక్యాన్ని హృదయం నిండా నింపుకున్నప్పుడు నీవెట్టి పరిస్థితుల్లో పాపము చేయలేవు ప్రియమైన దేవుని బిడ్డ. అలాగనే చూడండి, 119వ కీర్తనలో మరి ఒక మాట రాయబడింది. 9, 10 వచనాల్లో ఇక్కడ రాయబడింది చూడండి. 119వ కీర్తన మరి 9వ వచనం 10వ వచనం మనం చూచినట్లయితే ఇక్కడ, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను అంటున్నాడు. అనగా మరి పాపము చేయకుండా మనము మన హృదయములో వాక్యమును ఉంచుకున్నప్పుడు జాగ్రత్తగా మనల్ని మరి జాగ్రత్త పరుస్తుంది. ఆ వాక్యము మనల్ని జాగ్రత్త పరుస్తుంది. ఏ పాపము చేయకుండా మనల్ని పవిత్రతలోనికి నడిపిస్తుంది ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకని భక్తుడు అంటున్నాడు, యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుంటారు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యము మన హృదయములో ఉన్నప్పుడు జాగ్రత్తగా మనము పరిశీలించుకున్నప్పుడు మనం ఏ తప్పు చేస్తున్నాము, ఎలా నడుస్తున్నాము, ఎలా ప్రవర్తిస్తున్నాము, ఎలా మాట్లాడుతున్నాం, మన ప్రవర్తన తీరంతా కూడా వాక్యము తెలియజేస్తుంది. మనం ఎక్కడ తప్పు చేస్తున్నామో, ఎక్కడ పొరపాటుగా మాట్లాడుతున్నాం అన్న సంగతి కూడా మనకు తెలియజేస్తుంది ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకనే మన నడత అంతా కూడా వాక్యము ద్వారానే శుద్ధి చేయబడుతుంది అని ఇక్కడ భక్తుడు రాస్తున్నాడు. మరి నీవేమనుకుంటున్నావు వాక్యం గురించి? వాక్యము ఊరికే చదివి అలాగ పెట్టేస్తే సరిపోతుందా? వాక్యము హృదయంలో భద్రం చేసుకొని మరి ఆ యొక్క వాక్యాన్ని నువ్వు ఎప్పుడు ధ్యానం చేసుకుంటూ మరి ఆ వాక్యాన్ని పలుకుతూ ఉన్నప్పుడు నీ మార్గాలలో ఉన్న చీకటిని గుర్తించగలుగుతావు. ఆ చీకటి గుర్తించినప్పుడు ఆ చీకటిలో నుంచి తొలగి వెలుగు మార్గాలలో నువ్వు నడవగలుగుతావు. నీకు బాధ కలిగినప్పుడు, దుఃఖము కలిగినప్పుడు ఆ వాక్యమును ధ్యానిస్తే ఆ వాక్యమే నీ యొక్క దుఃఖాన్ని తొలగించి ఆ చేదు ఏదైతే నీకు బాధను కలిగించేది ఉందో దానిని తొలగింపజేస్తుంది. వాక్యమును మర్చిపోగలుగుతావు, దేవుని యందు విశ్వాసం ఉంచగలుగుతావు. ఆ యొక్క చేదైన అనుభవాలకు కారణం ఏమిటో వాటిని అధిగమించే శక్తిని మరి దేవుడే వాక్యము ద్వారా ఇస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి వాక్యము హృదయంలో భద్రముగా దాచుకుంటూ ఉన్నావా? వాక్య ప్రకారంగా నువ్వు మాట్లాడగలుగుతున్నావా? వాక్య ప్రకారంగా మరి నడవగలుగుతున్నావా? అలాగైతే నువ్వు ధన్యుడవు, ధన్యురాలువు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎందుకనగా వాక్యము నిత్యము మనతో ఉంటుంది, మన హృదయంలో ఉంటుంది. అందుకనే భక్తుడు అన్నాడు, వాటిని దేవుడిచ్చినటువంటి ఈ యొక్క ఉపదేశములను, ఈ సత్యవాక్కులను మనం అంట బాసికము వలె కట్టుకోవాలంట. దేవుడిచ్చిన ఈ ఆజ్ఞలను మరి ఉపదేశమును మనము ఏ విధంగా అయితే మరి స్వీకరిస్తామో అవి మనకి ఎంతగానో మరి గొప్ప జీవితానికి నడిపిస్తాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసంలో నడిపిస్తాయి, మనల్ని బలపరుస్తాయి. కనుక వాక్యాన్ని నువ్వు ఎలా తీసుకుంటున్నావు? నామకార్థంగా నువ్వు ఊరికే చదివి అలాగ పెట్టేస్తున్నావా? లేకపోతే ఏ దినానికి కావలసినది ఆ దినం ఊరికే ఇలాగ తీసి ఇలాగ చదువుతూ ఉంటారు కొంతమంది. అది చదవటం అది సరైనది కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా. ప్రతి దినము కొంత సమయాన్ని ఎంచుకొని వాక్యాన్ని తీసుకొని చదివి అందులో దేవుడు నీతో ఏం మాట్లాడుతున్నాడో, ఒకసారి గమనించు. నీతో మాట్లాడుతున్నటువంటి విషయాన్ని నువ్వు ఒకసారి పరిశీలించుకో. దేవుడు ఇస్తున్న వాగ్దానం ఏమిటి, ఆ ఆజ్ఞ ఏమిటి, నీకు ఇస్తున్న ఆ ప్రోత్సాహం ఏమిటి, మరి దేవుడు సూటిగా మాట్లాడేటటువంటి ఆ మాట ఏంటి? ఒకవేళ నువ్వు ఏదైనా పొరపాటుగా చేస్తూ ఉన్నట్టంటే ఆ తప్పిదమును కూడా వాక్యం నీకు తెలియజేస్తుంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డ, వాక్యాన్ని నువ్వు శ్రద్ధగా చదివినప్పుడు, శ్రద్ధగా వెతికినప్పుడు నిశ్చయంగా నువ్వు దేవుని యొద్ద నుంచి వాక్కును పొందుకుంటావు. ఆ వాక్య ప్రత్యక్షతలో చక్కని మార్గాలలో నువ్వు నడవగలుగుతావు. అలాంటి కృప సమృద్ధిగా దేవుడు మనకు దయచేస్తాడు వాక్యం చదివినప్పుడు. ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు అలాగున ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి వాక్యం పట్ల ఆసక్తిని పెంచుకో, అన్ను దినము వాక్యాన్ని చదువుకో. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి దినము దేవుని వాక్యాన్ని చదువుకో, బలము తెచ్చుకో. నీ అంతరంగ పురుషుడు బలపడునట్లుగా నీ వాక్యము హృదయం నిండా నింపుకో. విశ్వాసముతో కదులు ప్రియమైన దేవుని బిడ్డలారా. అప్పుడు నువ్వు ఎన్నడూ చూడని గొప్ప కార్యాలు చూడగలుగుతావు. విశ్వాసముతో దేవుని యొక్క సంగతులు గ్రహించగలుగుతావు. మరి అలాంటి కృపా దీవెన దేవుడు సమృద్ధిగా మనందరికీ దయచేయునుగాక. ఆమెన్. వాక్యము చదివే ఆసక్తిని పెంచుకొందువుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవైన మా తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి యేసయ్యా ప్రార్థిస్తూ వస్తున్నాం. అవును తండ్రి, వాక్యం ఎంతో శ్రేష్టమైనదని మేము పరిశుద్ధ గ్రంథము నుండి తెలుసుకున్నాము తండ్రి. అవునయ్యా, మరి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కూడా ప్రభువా వాక్యాన్ని చదవటానికి ఆసక్తిగా అయా ఆశ కలిగి నీ వైపు చూస్తూ చదవడానికి, అయ్యా నీ సంగతులు గ్రహించుకోవటానికి బుద్ధిని, జ్ఞానమును, వివేకమునిచ్చి నడిపించమని, సత్యాలను ఎరుగునట్లు కృప దయచేయమని, నీ వాక్యమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే మనస్సును మా అందరికీ దయచేయమని, తెసలోనిక సంఘం వలె మేము కూడా ప్రభు వాక్యాన్ని సజీవమైనదిగా స్వీకరించుకోవటానికి కృప దయచేయమని, నమ్మునట్లు సహాయము చేయమని, ప్రతి బిడ్డ ఏకీభవించినటువంటి బిడ్డలందరూ కూడా అలాగున స్వీకరించి మేలు పొందుటకు నీవే కృపనిచ్చి నడిపించమని యేసయ్య శ్రేష్టమైన నామాన్ని బట్టి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.